అధ్యక్ష, మరియు వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్న పెద్దలు అందరికీ నమస్కారం. రాములు గారు ఎక్కడుంటే అక్కడ చర్చనీయాంశం. అది నక్సలైట్ పార్టీలో ఉండని, సభలో ఉండని, ఎక్కడున్నా కానీ ఎందుకు చర్చనీయాంశం అంటే ప్రశ్నలు లేవనెత్తుతారు కాబట్టి. సుందరయ్య గారితో కూడా చర్చ చేశారు కదా. సో చర్చ అనేది చాలా ముఖ్యమైనది. దాంతోనే ఈ పుస్తకం మొదలు పెడితే చివరి వరకు చదివించింది. నేను ఒక రచయితగా చెప్తున్నాను. ఆయనేమి ఇది ఒక లిటరేచర్ బుక్గా తయారు చేద్దామని రాసింది కాదు, కానీ చదివించే గుణం ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆయన ఆచరణలోంచి వచ్చింది. ఆయన ఆచరణ ఏంటి? మానవులతో ఉన్న సంబంధం. అందుకోసమే ఇంతమంది గురించి రాశాడు. ఇంకా చాలామందే ఉండుంటారు బహుశా, వాళ్ళందరి గురించి కూడా రాయండి, మనమంతా కూడా రాయాలి. లేకపోతే ఇందాక శ్రీను శ్రీనివాస్ అన్నట్టు మనకు కొత్త తరంలో స్ఫూర్తి ప్రదాతలు లేకుండా పోతారు. కానీ ఉన్నారు, లేకుండా ఏం పోరు. తప్పకుండా ఈ సమాజం కోసం, మనుషుల కోసం, మానవీయత కోసం కృషి చేస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎక్స్పోజ్ కాకపోవచ్చు, కానీ వాళ్ళను మనం పట్టివ్వాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా పట్టించాడు రాములు గారు వీళ్ళందరినీ. తర్వాత ఇది ఈ పది మంది ఉన్నారు. ఒక ఐదుగురేమో మన నుంచి దూరం అయ్యారు, ఒక ఐదుగురు ఇప్పటికీ ఉన్నారు. ఈ ఇది వీళ్ళందరి కోసం, వీళ్ళందరి గురించి రాశాడని చదవటం మొదలుపెట్టాను. కానీ నాకు అందరిట్లో రాములు గారే కనపడ్డాడు. అంటే రాములు గారు వాళ్ళ యొక్క సంబంధాన్ని రాశాడు, వాళ్ళ చరిత్రను కాదు. సంబంధాలే చరిత్ర, మానవ సంబంధాలే, వర్గ సంబంధాలే చరిత్ర. అది మన మనకు చెప్పిన ఇది. సో అట్లా చరిత్రను ఒక రకంగా నమోదు చేశాడు. నేను చదువుతుంటే సుందరయ్య గారి గారి నుంచి మొదలు పెడితే ఎప్పుడు డెబ్బై తొమ్మిది ఎనభైలో కాలంలోకి వెళ్ళిపోయి ఇప్పుడు చివర ప్రసాదరావు గారు, కంచాయల గారు, ఈ కొత్త బిఎల్ఎఫ్ ఈ చరిత్ర వరకు అలా కళ్ళల్లో మెదిలింది.
సో ఇందులో చాలా సక్సెస్ స్టోరీస్ ఉన్నాయి. కాకి మాధవరావు గారు వారు ఉద్యమం చేసి ఫుల్ మీల్స్ సాధించటం నుంచి హయగ్రీవాచారి గారి మీద పోరాడి చంద్రకుమార్ గారు, రాములు గారు, మాధవరావు గారు ఈ ఈ భూమిని సాధించటం, ఈ విజయాలన్నీ ఉన్నాయి. ఈ విజయాలన్నిటికంటే నాకు గొప్ప విజయం ఏమనిపించిందంటే, వీటికంటే మించింది యాభై ఆరు సంవత్సరాలు ఒక కమ్యూనిస్టు చైతన్యంతో రాములు గారు నిలవటం, ఇది చాలా గ్రేట్. ఎన్ని రకాలైనటువంటి సామాజిక పరిణామాల్లో కూడా మార్క్సిజాన్ని వదిలిపెట్టకుండా, మార్క్సిస్టు ఆలోచనను వదిలిపెట్టకుండా ఒక కమ్యూనిస్టు చైతన్యంతో నక్సలైట్లో ఉండని కొన్ని రోజులు, సిపిఎం పార్టీలో ఉండని, ఏ ఆర్గనైజేషన్లో పనిచేయని కాక, కానీ ఆ చైతన్యం ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ కొనసాగటం అనేది అది చాలా విజయవంతమైనటువంటి లైఫ్గా రాములు గారికి నేను చెప్తున్నాను. తర్వాత అనేకమైనటువంటి సంఘటనలు ఉద్యమంలో వచ్చేటువంటి, ఉద్యమంలో కాదు పార్టీలో కూడా ఎట్లా ఉండాలి, ఏ నిర్ణయానికి కట్టుబడి ఉండాలి, నాయకులతోనే ఎట్లా వ్యవహరించాలి, ఎట్లా చర్చించాలి, ఒక కమ్యూనిస్ట్ అయిన వాడు ఎంత స్పిరిట్తో ఉండాలి, చర్చ లేకుండా, సంభాషించకుండా, ఒక ప్రశ్న వేయకుండా, తను అనుకున్నటువంటి అభిప్రాయాన్ని నిర్భయంగా వ్యక్తం చేయకుండా కమ్యూనిస్టుగా నిలువజాలడు అనే విషయాన్ని కూడా రాములు గారి పుస్తకంలో నిరూపించారు. సో కమిటీలకు మధ్య వరంగల్ విషయం వచ్చినప్పుడు అక్కడ చర్చిస్తాడు. సుందరయ్య గారు ఏమన్నాడు, ఎట్లా, ఎవరు ఎవరి మాట ఎవరు వినాలి, ఏ కమిటీ మాట ఏ కమిటీ వినాలి, ఇవన్నీ కూడా మనకు ఈ కేంద్రీకృత ప్రజాస్వామ్యం అంటే ఏంటి అనే దానికి ఉదాహరణలుగా ఇవన్నీ కూడా చెప్పచ్చు. ఇవి అనుభవాలే కావచ్చు, కానీ ఒక సిద్ధాంతాన్ని, ప్రాక్టీస్ను, ఆచరణను, అదేవిధంగా మన ముందుకు పోయే దారిని కూడా చూపెట్టినటువంటి చరిత్రగా ఈ లాలనీయులు స్ఫూర్తి ప్రదాతలు ఉందనేది నాకున్నటువంటి అభిప్రాయం.
ఇకపోతే చివరి విషయం, ఇప్పుడు పెద్దలందరూ కూడా మాట్లాడారు. సందర్భం ఉంది, ఈ సందర్భాన్ని ఇస్తాడు రాములు గారు. ఈ డిబేట్ చేయటానికి అవకాశం ఉన్నటువంటి కొంత మ్యాటర్ను ఇందులో ఉంచాడు. ఈ వ్యక్తులు కూడా అంతే కదా, ఒక చర్చను ప్రొవోక్ చేసేటువంటి ప్రదాతలు వీళ్ళంతా కూడా. తప్పకుండా చర్చ అవసరం. ఈరోజు డైరెక్ట్గా మనకు ఒక పెద్ద శత్రువు వచ్చి మన మీద దాడి చేస్తున్నాడు. వాళ్ళు వీళ్ళు అనేటువంటి తేడా లేకుండా చేస్తున్నాడు. ఈరోజు నిన్న చూడండి, ఒక బ్రాహ్మణ్ణే స్టూడెంట్ను అతను బ్రాహ్మణుడు అనుకుంటే చంపను చంపేవాడిని కాదు అని అంటున్నాడు. ఇప్పుడు ఆ జంతువుల్ని తినేశాడని చెప్పేసి, బీఫ్ తిన్నాడు తీసుకెళ్తున్నాడు అని చెప్పేసి చంపేశారు. అనుకున్నాను కాబట్టి చంపాను అంటున్నాడు చాలా తేలిగ్గా. అంటే అనుకొని ఏమైనా చేస్తారనేటువంటి దుస్థితి ఈరోజు దేశంలోకి వచ్చింది. కాకుంటే ఇంకొక ట్రాజడీ ఏంటంటే, దుఃఖం ఏంటంటే, కమ్యూనిస్టులు డౌన్ఫాల్ అయ్యారు అనేటువంటి బాధ ఒకవైపు ఉంది, అందరికీ ఉంది, అది అందరిలో ఉంది, అది చర్చించాల్సిందే. కానీ ఎవరైతే కమ్యూనిస్ట్ కమ్యూనిస్టుల వైపు రావాల్సిన వాళ్ళు ఉన్నారో, ఇప్పటిదాకా మన పెద్దవాళ్ళు చెప్పారు, దళిత వర్గాలు, ఆదివాసీ వర్గాలు, ఎవరి కోసమైతే కమ్యూనిస్టులు పోరాడుతున్నారో మైనార్టీలు, వీళ్ళంతా కూడా ఇప్పుడు రైట్ వింగ్కు పోతోంది, రైట్ వింగ్ వైపు వెళ్తోంది. అంటే ఏదైతే వీళ్లను శత్రువులుగా చూస్తున్నటువంటి ఒక శక్తి పెరుగుతోందో వాళ్ళ వైపుకు పోతున్నారు. అది దాన్ని కూడా మనం చర్చించాలి, ఆలోచించాలి, తప్పదు. రాములు గారు అన్నట్టు మార్క్సిస్టులకు, కమ్యూనిస్టు పార్టీలకు దళితులు అందరూ కూడా ఏకం కావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అది కా కాకుండా కుదరదు కూడా ఈ దేశంలో విప్లవం రావటం. ఎందుకంటే దళితులు, ఆదివాసీలు అందరూ కూడా దోపిడీకి గురవుతున్నటువంటి వర్గాలుగా ఉన్నాయి కాబట్టి వాళ్ళందరూ వస్తేనే ఈ దేశంలో విప్లవం విజయవంతం అవుతుంది. అలా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఆశయం కోసం, దానికోసం ప్రయత్నం చేస్తున్నటువంటి రాములు గారి ఆ ఆశయం నెరవేరాలని మనస్ఫూర్తిగా మనం అందరం కోరుకుంటూ thank you, ధన్యవాదాలు.